హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతిలో. ఇవాళ వీడియో వచ్చేసి వంకాయ చెట్లు కొంచెం డల్ అయినాయండి. ఇవి 1 ఇయర్ అవుతుంది పెట్టి. వీటికి మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడానికి ఒక మంచి ఫర్టిలైజర్ అన్నమాట. అంటే పవర్ఫుల్ ఫర్టిలైజర్ ఇది. ఇందులో నేను ఏమేమి వేస్తానో మీరే గమనించండి. NPK and macro nutrients fertilizer అన్నమాట ఇది. ఈ ఎన్పికేతో పాటు అనేకమైన సూక్ష్మ పోషకాలున్న ఫర్టిలైజర్ అండి ఇది. ఒక అద్భుతమైనటువంటి ఫర్టిలైజర్ గురించి మీకు చెప్పాలనుకుంటున్నానండి. ఇదేదో కాస్ట్ ఉంటుందని మీరు అనుకోవద్దు, ఫ్రీ ఫర్టిలైజర్ అండి. మన కిచెన్లో వచ్చే వాటితోనే ఫర్టిలైజర్ తయారు చేయబోతున్నా. ఇక్కడ అల్లం గీరిన పొట్టు అండి. కిచెన్ వేస్టేజ్లో వచ్చే వేస్టేజ్, ఎగ్ బాయిల్ చేసిన వాటర్, ఇక్కడ ఎల్లిపాయ పొట్టు, ఇక్కడ ఆలుగడ్డ గీరిన పొట్టు, నిమ్మకాయ తొక్కలు, ఇంకా పులిసిపోయిన పెరుగు అండి ఇది. ఇందులో లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా బాగా ఉంటుందండి. ఇది మనకి ఎంత ముఖ్యమైనదో మీ అందరికీ తెలుసు కదా. ఇందులో ఇంకా బియ్యం కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్. ఈ బియ్యం కడిగిన వాటర్లో, పప్పు కడిగిన వాటర్లో అనేక రకమైన పోషక విలువలు ఉంటాయండి. ఇంకా పొటాటో పీల్స్లో కూడా పొటాషియం చాలా అధికంగా ఉంటుందండి. ఇందులో కొంచెం ఒక స్పూను పసుపు వేసుకుంటున్నా. ఇంకా ఈ పొటాటో పీల్స్లో ఫైటోన్యూట్రియంట్స్ అధికంగా ఉంటాయండి. ఇవి మొక్కకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇక్కడ వచ్చేసి బూడిద, కట్టెల బూడిద అండి ఇది. ఇక్కడ పశువుల పిడకలు ఇవి. ఈ పిడకలు అనేటివి మెత్తగా చేసుకోవాలి. నేను ఇక్కడ 24 గంటలకి సంబంధించిన మన కిచెన్ వేస్టేజ్లో వచ్చే వేస్టేజ్ అయినా, బియ్యం కడిగిన వాటర్ అయినా అవి మాత్రమే ఇస్తున్నా. మీరు రోజు కనుక వచ్చే కిచెన్ వేస్టేజ్ ఒక వారం రోజులు అలాగే ఒక బకెట్లో వేస్తూ ఉండండి. అది పర్మెంటేషన్ అవుతుంది చాలా బాగా. టైం లేదు అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. లేదు మేము పర్మెంటేషన్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు రోజు వచ్చే వేస్టేజ్ ఒక బకెట్లో వేసేసుకోండి. వారం రోజుల తర్వాత 1:5 రేషియోలో వాటర్ ఇచ్చి మొక్కలకు మనం స్ప్రేలాగా చేసుకోవచ్చు, సాయిల్లో కూడా పోసేసుకోవచ్చు అండి. ఇది 24 గంటల తర్వాత ఇందులో ఉన్న వేస్టేజ్ మొత్తం నేను కిచెన్ కంపోస్ట్లో వేసేసుకుంటున్నాను. ఇందులో అన్ని ఘాటైన పదార్థాలే ఉన్నాయండి. మొక్కలకి ఏ పెస్ట్ వచ్చినా కూడా ఇది చాలా బాగా కంట్రోల్ చేస్తుంది. సాయిల్లో వేసేసుకున్నా లేదా మొక్కలపై స్ప్రే చేసుకున్నా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి, 100%. మన ఆనియన్ పీల్స్లో ఏముంటాయో మీకు తెలుసు కదా. పొటాషియం ఉంటుంది, ఫాస్ఫరస్, జింక్, ఐరన్, కాల్షియం చాలా ఉంటాయి కదా.
ఈ వాటర్లో నేను అన్ని మొక్కలకి కావాల్సిన న్యూట్రియన్స్ ఉన్నవే ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ మొక్కల చుట్టూ మనం తవ్వటం పెట్టుకోవాలి. అంటే ఆ సాయిల్ని చాలా బాగా కదిలియాలండి. కానీ నేను 24 గంటలు ఫర్మెంటేషన్ చేశాను కాబట్టి 1:1 రేషియాలోనే వాటర్ ఇచ్చుకుంటున్నాను. ఇది ఒకసారి అటు ఇటు కలిపేసుకొని మొక్కలకి ఇవ్వడమే అండి. ఒక వారం రోజుల్లోనే మనకి రిజల్ట్ అనేది కనబడుతుంది. ఆ రిజల్ట్ ఎలా వచ్చిందో అన్నది నేను మళ్ళీ మీకు వీడియో చేసి చూపిస్తా. ఈ మొక్కలపై ఇలా పోసేసుకోవచ్చు. స్ప్రే చేసుకోవాలనుకునే వాళ్ళైతే స్ప్రే బాటిల్లో పోసేసుకొని మనం వడపోసుకొని మొక్కలపై స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం గోరుచిక్కుడుకాయ చాలా బాగా వచ్చిందండి. ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. అక్కడ చెట్లు ఏ పెస్ట్ లేకుండా చాలా బాగా హెల్దీగా ఉన్నాయి కదా. చూస్తుంటే మీకే అర్థమవుతుంది కదా. నేను కిచెన్ వేస్టేజ్తో వచ్చే ద్రావణాలతో కంపోస్ట్తోనే నేను ఇలా కూరగాయలు పండించుకుంటున్నాను. మనం కిచెన్ వేస్టేజ్లో వచ్చే ద్రావణాన్ని 15 రోజులకు ఒకసారి మనం ఇలా మొక్కలకి ఇచ్చామంటే మొక్కలు చాలా హెల్దీగా గ్రోత్ వస్తాయండి. మనం ఇలా ఏ రోజుకు ఆ రోజు ఈ కూరగాయలు హార్వెస్టింగ్ చేసేసుకొని వండుకుంటే ఆరోగ్యం ఆనందం కదా. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా అప్పటికప్పుడు కూరగాయలు తెంపుకొని మన ఇంట్లో మన చేతుల మీదుగా ఏ రసాయన ఎరువులు లేకుండా సేంద్రియ పద్ధతిలో ఇలా కూరగాయ చెట్లు కానీ పండ్ల చెట్లు కానీ పెట్టుకొని మన ఇంట్లో సరిపడేయన్ని, బయట అమ్మాలి అది ఇది అని కాకుండా మన ఇంట్లో సరిపడేయన్ని, ఇంకా కొన్ని ఎక్కువైతే బయట ఫ్రీగానే ఇచ్చేస్తూ ఉంటానండి నేను. ఇంకా మా చుట్టాలు వచ్చినా, మా అమ్మ వాళ్ళు మా అక్క వాళ్ళు వచ్చినా కూడా నేను పంపిస్తూ ఉంటాను. నాకు కూరగాయలు ఎక్కువైనా పండ్లు ఏవైనా ఎక్కువ వచ్చినా కూడా ఇంకా పక్క వాళ్ళకి ఇస్తూ ఉంటానండి. ఇది నేను సెకండ్ టైము గోరుచిక్కుడుకాయ తెంపడం. ఫస్ట్ టైము ఒక హాఫ్ కేజీ వచ్చింది, ఈసారి మాత్రం కేజీ వచ్చేటట్టుందండి. చాలా బాగా గ్రోత్ వస్తుంది ఈ గోరుచిక్కుడుకాయ కూడా. బెండ చెట్లు లాగానే గోరుచిక్కుడుకాయ కూడా చాలా బాగా వస్తాయండి. కానీ తెంపడం లేట్ అవుతుంది. ఇక్కడ మన చిక్కుడు చెట్టుకి ఒక 5-6 మాత్రం చాలా బాగా వచ్చినాయి గింజతో సహా. ఇంకా ఈ చెట్లల్లో గోంగూర చెట్లు కూడా మొలిసినాయి, వాటికి అవే మొలిసినాయి. చూడండి ఇక్కడ ఎంత బాగా వచ్చినాయి కూరగాయలు. అక్కడక్కడ బెండకాయలు కూడా అది ముదిరిపోతాయి కదా అని తెంపేసిన ఒక పావు కిలో వచ్చినాయండి ఈ బెండకాయలు కూడా. ఈ బెండకాయలు చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ వంకాయ చెట్టు ఒక్కటి గుత్తులు గుత్తులు కాస్తూనే ఉందండి. ఇక్కడ ఇంకొకటి మన చిక్కుడు ఇంకొక 5-6 కాయలు వచ్చినాయి.
నాకు ఇక్కడ మన చిక్కుడు కాయలు మాత్రం చెట్లు బాగా రాలేదు. బెండ చెట్లు, గోరుచిక్కుడు చెట్లు మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఇక్కడ కాకర చెట్టు అండి, తెల్ల కాకర ఇది. ఆ గింజ ఎలా వచ్చిందో తెలియదు, కిచెన్ వేస్టేజ్ నుండి వచ్చినట్టుంది. అది అక్కడ పడ్డది, మొలిసింది, చాలా బాగా గ్రోత్ వచ్చిందండి. నేను దానికి పబ్బులు వేసిన, మన కట్టెలు ఉంటాయి కదా, ఆ కట్టెలు వాతిన చాలా బాగా గ్రోత్ వస్తుంది. ఇవి కూడా ఒక 3 పావు కిలోలు వచ్చినాయండి. మన ఫామ్లో నల్ల కాకరకాయలు, తెల్ల కాకరకాయలు రెండు రకాలు ఉన్నాయండి. చూడండి, ఒక 3 పావు కిలోలు వచ్చినాయి. ఇంకా పిందెలు ఉన్నాయి చాలా బాగా. ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలండి, వీటికి కూడా కొంచెం బలం తగ్గినట్టుంది. ఈ ఎండాకాలం ఇంత బాగా కూరగాయలు వస్తున్నాయంటే అది కిచెన్ వేస్టేజ్ ద్వారానే అండి. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో కూరగాయలు. ఒక చిన్న బేసిన్ నిండా నిండిపోయింది. చెర్రీ టమాటాస్ కూడా తగ్గిపోయినాయి. ఇక్కడ వాటర్ ఆపిల్స్ మాత్రం చాలా బాగా వస్తున్నాయండి. అక్కడ పక్షులు తినేసి కింద పడేస్తున్నాయి, అయినా కూడా చెట్టుకు ఎంత బాగున్నాయో చూడండి మీరే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అంతవరకు సెలవు మరి. చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming, మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. ఏమంటారు?